ఏ హలో అందరికీ నమస్తే. ఈ రోజు నాకు ఒక మెకానిక్ కాల్ చేశాడండి. కాల్ చేసి నాకు ఏమంటున్నాడంటే, అన్న నేను క్రాంక్ వేసాను, బోర్ వేసాను, అలాగే పిస్టిన్ కూడా కొత్త చేశాను అన్న, నాకు కార్పెటర్ కూడా నేను కొత్త చేశాను, అలాగే నాకు పంపు స్టార్ట్ అవ్వట్లేదు అన్న. అంటే స్టార్ట్ అవుతుంది కానీ మళ్ళీ కార్పెటర్ ఫిట్ చేసిన తర్వాత నాకు స్టార్ట్ కావట్లేదు అని చెప్పడం జరిగింది. అలాగే నేను అసలు ఏమేమి వేసాడు, ఎలా చేశాడు అని చెప్పి నేను కనుక్కున్నాను. ఒక వీడియో రూపంలో చేయండి అన్న అని అడగడం జరిగింది. అందుకోసం అని చెప్పి నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. చూడండి, మనం ఏం చేస్తామంటే బోర్ చేసాము. బోర్ చేసేటప్పుడు కంపల్సరీ మనకు ప్యాకింగ్ అనేది వేసుకోవాలండి. ప్యాకింగ్ వేసుకునే ముందు కొద్దిగా అనాబండ్ రాసుకొని మనం వేస్తే ఏంటంటే లీకేజ్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. అలాగే మనము మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మనకి ఏదైతే పిస్టిన్ అయితే ఉంటుందో ఆ పిస్టిన్ పైన బాణం సింబల్ అనేది వస్తుంది. ఆ బాణం సింబల్ కంపల్సరీ సైలెన్సర్ కే మాత్రమే రావాలి. అలాగే మళ్ళీ మనం నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇవంతా చేసిన తర్వాత మనం డైరెక్ట్ పెట్రోల్ పోసి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుందని చెప్పడం జరిగింది. నాకు స్టార్ట్ అవుతుంది అన్న ఒక రెండు సార్లు ఇగ్గంగానే నాకు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ కార్పెటర్ ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ కావడం లేదని చెప్పడం జరిగింది. అలాగే సరే నేను చెప్పాను ఏంటంటే ఇక్కడ కార్పెటర్ పెట్టే ముందు మనకి ఇన్సులేటర్ అని ఉంటదండి. ఈ కార్పెటర్ సపోర్టర్ కి ఇక్కడ మీరు చూడండి, దీని నుంచి ఇక్కడ నుంచి ఇందులోకి పెట్రోల్ వెళ్తుంది, ఇందులో నుంచి మళ్ళీ బోర్లోకి పెట్రోల్ వెళ్తుంది. అంటే ఇక్కడ ఈ ఇన్సులేటర్ కానీ ఏమైనా కొద్దిగా లీకేజ్ ప్రాబ్లం అనేది ఉంటే మాత్రం ఇక్కడ ఎయిర్ తీసుకుంటే అసలుకే స్టార్ట్ అవ్వదండి. ఎందుకు స్టార్ట్ అవ్వదు అంటే మనము మనం లాగంగానే ఏం చేస్తుందంటే కార్పెటర్ బోర్ కి పెట్రోల్ వదులుతుంది, అలాగే బోర్ కూడా పీల్చుకుంటుంది పెట్రోల్ ని. అంటే పీల్చుకోవడం వల్ల ఈ దగ్గర మధ్యలో గ్యాప్ వచ్చి మనకు ఎయిర్ వస్తే మాత్రం అసలు బోర్ పీల్చుకోదండి. దీనికోసం మీరు ఈ ఇన్సులేటర్ అయితే ఎప్పుడైతే ఫిట్ చేసుకుంటామో దానికి కూడా ప్యాకింగ్ అనేది ఉంటుందండి. ఆ ప్యాకింగ్ వేసుకొని మనం అనాబండ్ వేసుకొని మనం ఫుల్ టైట్ చేసుకొని ఈ కార్పెటర్ అనేది ఫిట్ చేసుకొని మనం లాగితే స్టార్ట్ అవుతుంది. అలాగే మీకు స్టార్టింగ్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి.